శ్రీ పద్మనాభ నేషనల్ అకాడమీ కార్యదర్శి తిరుమల tirupati టీఎన్టీయూసీ ప్రెసిడెంట్ కస్పా పద్మనాభంకు ఊటీలోని Acting and Cultural International P O C University డాక్టరేట్ను ప్రదానం చేసింది. తిరుపతికి చెందిన కళాకారులు కస్పా పద్మనాభంకు ఊటీలోని పిఓసి యూనివర్సిటీ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులు కస్పా పద్మనాభంను ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ కస్పా పద్మనాభం ప్రతి ఏడాది తన సొంత ఖర్చులతో బహుభాషా నాటకోత్సవాలను మూడు రోజుల పాటు తిరుపతిలో అత్యంత వైభవంగా నిర్వహిస్తూ కళారంగానికి విశేష సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. ఆయన కళాసేవను గుర్తించిన పిఓసి యూనివర్సిటీ ఆయనకు డాక్టరేట్ చేయడం తమకు సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మేకల గంగయ్య, టీడీపీ నాయకులు సింగంశెట్టి సుబ్బరామయ్య తదితరులు పాల్గొన్నారు.
తిరుపతిలో ప్రముఖ కళాకారుడు, మాజీ ఉపాధ్యాయులు, అలాగే పలు కళా సంస్థను నిర్మించి ఎందరో మంది కళాకారులను తయారు చేసిన మహోన్నత వ్యక్తి మన డాక్టర్ కస్పా పద్మనాభం గారు. ఆయనకు ఈ కళారంగంకు ఆయన చేస్తున్న కృషిని గుర్తించి ఇంటర్నేషనల్ పీస్ యూనివర్సిటీ ఊటీ వారు ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేశారు మొన్న ఇరవై రెండవ తేదీ. దాన్ని గుర్తించి తిరుపతిలో ఆయన నివాసంలో పలువురు కళాకారులు అలాగే రాజకీయ నాయకులు అందరూ విచ్చేసి ఈరోజు ఆయన్ని ఘనంగా సత్కరించారు. మంచి మహోన్నత వ్యక్తి మన కస్పా పద్మనాభం గారు. ఇలాగే కళాకారులకు మంచి చేయూతనివ్వాలని కోరుకుంటూ ఆయనకు డాక్టరేట్ వచ్చిన దానికి మేమందరూ ఆయనకు అభినందిస్తూ, అలాగే కళ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలని, సంపూర్ణ ఆరోగ్యంగా మరెన్నో జన్మదినాలు అలాగే జీవితం గడపాలని, పలువురు కళాకారులకు ఆయన చేయూతనివ్వాలని, వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాను.
మన కస్పా పద్మనాభం గారికి డాక్టరేట్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన తెలుగు అధ్యాపకులుగా tirupati తిరుమలలో అనేక సేవలు అందించి చాలామంది విద్యార్థులకి విద్యాబోధన చేసి ఈరోజు ఆయన శిష్యులంతా కూడా దేశ విదేశాల్లో కూడా వివిధ రకాల రంగాల్లో ఆరితేరుతున్నారు. అటువంటి పరిస్థితులు అదే కాకుండా ఈరోజు ఆయన కళాకారుడుగా కూడా చాలా ప్రోగ్రాంలో కూడా ఆయన పాలుపంచుకొని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు అతన్ని ఉడుపి యూనివర్సిటీ వారు గుర్తించి ఆయనకు డాక్టరేటు ప్రదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. వీరికి మరెన్నో అవార్డులు రావాలని చెప్పని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పని కోరుకోవడం జరుగుతుంది.